సూర్యుని ఈరోజు వచ్చేసి మనము ఇది ఇది వచ్చేసి దేశవాళీ వెరైటీ. అందులో పర్టికులర్లీ బెండ బెండ వచ్చేసి బెండలో ఇది పచ్చ బెండ అంటారు దీన్ని. చూడండి ఎంత హెవీగా వస్తున్నాయంటే చుట్టూ బ్రాంచెస్ కూడా. మన హైబ్రిడ్ ఎక్కడ పోతుందో ఇంత హెవీగా వస్తుంది. దీని ఇప్పుడు మన హైబ్రిడ్ బెండ కంటే ఈ ఈ మనం సీడు సీడ్ వచ్చేసి ఒక కేజీ నుంచి ఒక కేజీ ఐదు వేలు దాకా కొంటున్నాం బెండ హైబ్రిడ్ది. దానికన్నా ఈ నా నాటు బెండ వేసుకున్నామంటే మనమే సీడ్ డెవలప్ చేసుకోవచ్చు. ఏ సీడ్ కంపెనీ వాడిని మనం డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం విత్తనం కోసమే వేసుకున్నాం ఇవన్నీ. మీకు కాయలు ఫ్లవరింగ్ స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ కాయలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. చాలా బాగా వచ్చాయి. తర్వాత ఇది వచ్చేసి మన ఎర్రబెండ అండి. మనకు కాయ ఇక్కడ ఉంది చూడండి. ఇది మనం హార్వెస్ట్ చేయొచ్చు ఇప్పుడు. ఇది విత్తనం కోసం పెట్టుకోండి. ఇది మళ్ళీ నెక్స్ట్ పిందె, మళ్ళీ ఫ్లవరు, మొగ్గలన్నీ ఇలాగ కంటిన్యూటీ ఉందండి. ఇక్కడ ఉన్నాయి చూడండి, లైన్ మొత్తం మనకు బెండే, ఎర్ర బెండే ఉంది. అక్కడ ఒకటి పచ్చ బెండ ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వేసుకుంటూ వచ్చామండి మనం. ఇది దేశవాళీ వెరైటీ వేయడానికి రీజన్, మనం మనం చేసే న్యాచురల్ ఫార్మింగ్కి ఖచ్చితంగా దేశవాళీ సీడ్ వాడితేనే మనం మనం చేసిన దానికి విలువ ఉంటుందండి. హైబ్రిడ్ సీడ్కి మనం న్యాచురల్ మెథడ్లో చేస్తున్నామంటే అది యూజ్ లేదు. ఎందుకంటే హైబ్రిడ్ సీడ్ ఎక్కువ న్యూట్రిషన్ ఎక్స్పెక్ట్ చేస్తుంది. మనం త మన న్యాచురల్ ఈ దేశవాళీకి ఇచ్చినంత దానికంటే నాలుగు రెట్లు ఎక్కువ ఇస్తేనే మనకు అవుట్పుట్ వస్తుంది హైబ్రిడ్ దానికి. అలా అని చెప్పి హైబ్రిడ్ని సెలెక్ట్ చేసుకుని న్యాచురల్ మెథడ్లో చేయకండి. దేశవాళీ సీడ్ కలెక్ట్ చేసుకోండి మీ ఇంటి పర్సనల్ కోసమన్నా, దానికోసం కలెక్ట్ చేసుకొని ఇలా వాడుకోండి. దీంట్లో మన హైబ్రిడ్ బెండ కంటే దీంట్లో చాలా న్యూట్రిషన్ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనం ఎలాగ పచ్చిదే తినేయచ్చు, అంత బాగుంటుంది. ఇది మొక్కజొన్న చూడండి. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ బెండ పెట్టాము, ఇక్కడ బెండ ఉంది, ఈ పక్కనే మొక్కజొన్న చూడండి కంకి రెడీ అయింది. ఇది న్యాచురల్ మెథడ్లో ఇదొక బెనిఫిట్స్ అండి. ఇప్పుడు మనం ఒక సింగిల్ పంట వేసామనుకోండి, అది దానివల్ల చాలా నష్టాలు తప్ప లాభాలు ఉండవు. ఇప్పుడు దీనికి రావాల్సిన పురుగు ఫిఫ్టీ పర్సెంట్ దీనికి వచ్చేసింది, దీన్ని తినేసేయి చూడండి. అయినా మన కంకి వచ్చేసింది, కిందనంతా కంకి తయారైపోయింది. ఇలా మనం స్ప్రేయింగ్లో కూడా చాలా తక్కువ అండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ క్రాప్స్ వేయడం వల్ల మనం ఈ పురుగు నుంచి మనం తప్పించుకోవచ్చండి. ఈ మందులు ఎక్కువ కొట్టాల్సిన అవసరం ఉండదు. తక్కువ ఫెర్టిలైజరు అంటే మన న్యాచురల్ మెథడ్లో కానీ కషాయాలు ఎక్కువ స్ప్రే చేయాల్సిన అవసరం ఉండదు. ఇది ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వాడుకోవడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. మనం చాలా రకాల క్రాప్స్ ఇలా వేసుకోవాలి. మనం ఒకే క్రాప్ మీద మాత్రం ఫార్మింగ్ నడవకూడదు. అలా నడిస్తే ఎక్కువ రోజులు ముందుకు వెళ్ళదు, అది నష్టం వైపే వెళ్తుంది తప్ప లాభానికి కరెక్ట్ సూటబుల్ అయితే కాదు.